నీట్ పరీక్షల అవకతవకలపై న్యాయ విచారణ జరిపించాలంటూ karimnagar జిల్లా సిపిఎం కమిటీ ఆందోళనకు దిగింది. నీట్ అవకతవక బాధ్యులను కఠినంగా శిక్షించాలని కోరుతూ ఆ పార్టీ నేతలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. నీట్ పరీక్ష రాసిన 24 లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఆయా రాష్ట్రాలే నీట్ ఎగ్జామ్ నిర్వహించుకునే అవకాశం కల్పించాలని, 24 లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఎం పార్టీగా karimnagar జిల్లా కమిటీ పక్షాన జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. మే 5న 4750 సెంటర్లో దేశవ్యాప్తంగా 24 లక్షల మంది విద్యార్థులు నీట్ పరీక్ష రాశారు. ఆ నీట్ పరీక్ష అందులో అవకతవకలు జరిగాయని చెప్పేసి అక్షయ్ అనే విద్యార్థి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు కూడా కేంద్ర ప్రభుత్వానికి మొట్టికాయలు వేసింది. 0.001 నిర్లక్ష్యం వహించినా, అశ్రద్ధ వహించినా సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి, వైద్యుడే మోసం చేస్తే సమాజానికే హానికరం అని చెప్పేసి నర్మగర్భ వ్యాఖ్యలు చేసినప్పటికీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదు.